ఈరోజు డేట్ వచ్చి 14. ఇలా సరదాగా సికింద్రాబాద్ పక్కన ఉన్న MONDA MARKET side అయితే వచ్చా. ఆ మార్కెట్ ఎలా ఉందో మీకు చూపిస్తా చూడండి. సో మార్కెట్ రోడ్ అయితే ఇది. నేను సికింద్రాబాద్ అటు సైడ్ నుంచి కాదు, ఈ ఇటు సైడ్ నుంచి వచ్చా, లెఫ్ట్ సైడ్ నుంచి. సో బస్ స్టాండ్ రోడ్ నుంచి సరిగ్గా క్లాక్ టవర్ ఆ రోడ్డుకి అయితే వచ్చా. ఇటు చుట్టుపక్కల చూసుకున్నా ఎక్కువ మనకి ఇవే కనిపిస్తాయి, తినే ఐటమ్స్, ఫ్రూట్స్ ఏంటి, బజ్జీలు ఏంటి, చెరుకుగడలు అండ్ కిరాణా షాపులు ఇవే ఎక్కువ ఉంటాయి ఈ రోడ్లు అయితే. సో ఆటోలు కూడా ఎక్కువ ఈ సరిగ్గా క్లాక్ టవర్ దగ్గర వరకు అయితే వచ్చేసా. ఇవన్నీ రోడ్ సైడ్ ఎటు చూసుకున్న మార్కెట్స్ ఉంటాయి, షాప్స్ ఏంటి, ఇవేంటి, పానీపూరీలు, ఫ్రూట్ షాపులు. కానీ బట్టల క్లాత్ సంబంధించింది అయితే బాగుంటుంది. ఇదే మెయిన్ అట్రాక్షన్, గడియారం స్తంభం అంటారు ఇది. మరి దీని హిస్టరీ అయితే నాకు సరిగ్గా తెలీదు, గూగుల్లో అయితే చూడాలి. ఇవే వెరైటీగా ఉన్నాయి డిఫరెంట్గా, పందిరిలాగా. సో మరి వాటితో ఏం చేస్తారో కూడా తెలియదు, ఇలా ఉంది. సో అండ్ ఇది మనం డైరెక్ట్ సికింద్రాబాద్కి అయితే వెళ్ళిపోతే మనకు లెఫ్ట్ అండ్ రైట్ చూసుకున్న ఎక్కువ హెవీ బట్టల క్లాత్ షోరూమ్స్ ఎక్కువ ఉంటాయి ఇవంతా. సో చాలామంది సాటర్డే కదా షాపింగ్కి వస్తూ ఉంటారు. సో మొత్తం ఎటు చూసుకున్నా మనకి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అన్నీ ఇక్కడే దొరుకుతూ ఉంటాయి. వస్తువులు కానించి, బ్యాంగిల్స్ కానించి, ఇంట్లో ఉన్న సరుకులు కానించి ప్రతిదీ ఇక్కడే దొరుకుతూ ఉంటాయి. అండ్ రోడ్డు కూడా మంచి ఫుల్ క్రౌడ్ ఉంటుంది. సాటర్డే వల్ల వచ్చాను ప్రతిదీ చూడటానికి, ఎక్స్ప్లోర్ చేయడానికి. రేపు మళ్ళీ సండే. అండ్ ఎక్కువ షాపింగ్ సంబంధించి అందరూ కొంటూ ఉంటారు. ఏంటిది? సో ఈ ఏరియాలో లేడీస్కి కావాల్సిన సామాన్లు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఇయర్ రింగ్స్ ఏంటి, క్లాత్స్ ఏంటి, ప్రతిదీ ఇక్కడ దొరకందంటూ ఏది ఉండదు లేడీస్కి అయితే. అండ్ ఇదంతా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ పక్కనే ఇవన్నీ. సో ముందుగా అలా నడుచుకుంటూ వచ్చినా మొత్తం మాకు షాప్లే కనిపిస్తున్నాయి. దాదాపు ఒక 500 మీటర్స్ ఉంటుంది ఇదే, 600-700 మీటర్స్ ఉంటుంది. మొత్తం షాపింగ్, ఆటోలు, బైక్స్, హెవీ వెహికల్స్ ఇవే ఎక్కువ ఉన్నాయి. అండ్ పోలీసులు కూడా ఉంటారు ఇటు, హోటల్స్ మొత్తం అంతా ఎటు చూసినా మీకు షాపింగ్కి సంబంధించిన తప్ప చేరే ఉండదు. మార్కెట్ అంటే అంతే, MONDA MARKET వెరీ ఫేమస్, హైదరాబాద్లో బిగ్గెస్ట్ మార్కెట్ అని కూడా దీన్ని అంటారు. ఇవన్నీ బ్యాంగిల్స్ ఇప్పుడు.
చేసుకుంటే ఫ్రంట్ వరకు అయితే వచ్చేసా. పూరా మార్కెట్ ఇది. ఎదరికెళ్తే ఫ్రంట్ మెట్రో అయితే ఉంటుంది. అండ్ అటు సైడ్ వెళ్తే మనం బస్ స్టాప్ ఉంటుంది. ఇంక ఇవన్నీ క్లాత్సే. ఈ మార్కెట్ మనం ఎంత తిరిగినా ఇంకా షాప్స్ ఉంటూనే ఉంటాయి. అండ్ ఏవైనా ఇంట్లో వస్తువులు మనం కొనుక్కోవాలనుకుంటే రీజనబుల్ ప్రైజెస్ అయితే ఉంటాయి ఈ ఏరియాల సైడ్ అయితే. అందుకే ఎక్కువ మంది మోస్ట్ ఇక్కడ విజిట్ చేసేది మార్కెట్కి అందుకోసం ఎక్కువగా. ఇంకా ఫ్రంట్కి వచ్చేస్తే సికింద్రాబాద్ బస్ స్టాండ్ వచ్చేసి ఇది. ఈ స్టాప్ దగ్గర నుంచి అటు మనకు మెట్రోకి వెళ్ళిపోవచ్చు, ఇటు రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు. మనం ఇటు నుంచి వచ్చాం. ఇవంతా మార్కెట్ రోడ్ అని చెప్పాను కదా, ఎవరికాళ్ళు షాపింగ్ తెలుస్తూనే ఉంటుంది. మళ్ళీ ఇటు chaat Bhandar and eating food section ఇటు సైడ్ ఉంటాయి కొన్ని. సరదాగా ఇలా నడుచుకుంటూ వస్తే ఇటు అయితే ప్యారడైజ్ అటు వెళ్ళిపోవచ్చు మేబీ మ్యాక్సిమం నాకు తెలిసి. రోడ్ అంటే ఇదంతా షాపింగ్ మాల్స్ అయిపోయి మెయిన్ మెట్రో స్టేషన్ రోడ్డుకి అయితే వచ్చేసా. ఆల్మోస్ట్ ఇక్కడ బిజీ బిజీగా ఉంటుంది. కొంతమంది అయితే తాగేసి ఉంటారు, కొంతమంది గొడవలు కూడా ఇక్కడే జరిగినాయి. ఒకసారి అమ్మవారి ఏదో ఇన్సిడెంట్ ఇక్కడే జరిగింది. సో ఆ పక్క స్ట్రీట్లోనే అప్పుడు ఇన్సిడెంట్ జరిగిన ఇష్యూ అయితే అప్పుడు ఇక్కడ చాలామంది పోలీసులు ఉన్నారు. ఇప్పుడు అంతే ప్రశాంతంగానే ఉంది ఏరియా. దాకా మార్కెట్ తిరిగి తిరిగి ఇంకా టైర్డ్ అయ్యి సరదాగా మూవీ అయితే చూద్దాం అనుకుంటున్నా. అది Predator badlands అనేది ఎక్సలెంట్ ఉంది మూవీ. సో మీకు ఐమాక్స్ పోయి మూవీ చూసి వచ్చిన తర్వాత ఎలా ఉందో అయితే చెప్తా. సో కరెక్ట్గా హుస్సేన్ సాగర్ ఏంటో స్మెల్ అనుకున్నా, డ్రైనేజ్ స్మెల్. కరెక్ట్గా హుస్సేన్ సాగర్ సైడ్ అయితే వచ్చాం. ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. మనకు కనిపించేది ఆ బిర్లా మందిర్ అండ్ సెక్రటరియల్ ఏరియా అది. అండ్ వీకెండ్ కాబట్టి హెవీగా క్రౌడ్ ఉంటారు. ఈ హుస్సేన్ సాగర్ రౌండ్లు చుట్టూరు ఫోటోలు తీసుకోవడం, అండ్ నైట్ టైం వస్తే బయటకు వచ్చి ఏమన్నా తినడం. అండ్ ట్రాఫిక్ కూడా హెవీ ఉంటుంది. అంటే ఇటు కొంచెం తక్కువే, అటు మనకి హైటెక్ సిటీ, గచ్చిబౌలి అటు సైడ్ ఎక్కువ ఉంటాయి. సో ఇదే సెక్రటరియల్ ఏరియా, నైట్ విజువల్స్ ఇవైతే. అండ్ ఈ మోడల్ వచ్చేసి మనకి త్రిబుల్ ఆర్ సినిమాలో కోట ఉంటుంది కదా, సేమ్ అలాగా ఉంటుంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే.
నాకు ఒకటే అనిపిస్తుంది, ఇలాంటి పెద్ద పెద్ద బిల్డింగ్లు కడితే రాష్ట్రం అభివృద్ధి కాదు. ఎవడైతే కూడు, నీడ, గుడ్డ ఇవన్నీ లోటు లేకుండా ఉన్నవాడో ఆ రాష్ట్రమే బాగుపడుద్ది. మనం ఏంటంటే ఆర్భాటాలు అంతే, డెవలప్ చేసామని. డెవలప్ అంటే ఈ కాదు, ప్రతి ఒక్కడు ఆరోగ్యంగా ఉన్నాడా, సరైన తిండి దొరుకుతుందా లేదా అనేది చూసుకోవాలి. మెయిన్ అదే. కానీ మన పాలిటిక్స్ అలా ఉండవు, ఇండియన్ పాలిటిక్సే కొంచెం గట్టి. ఇది పక్కన వచ్చేసి ఇది ఎన్టీఆర్ గారి సమాధి. సమాధి మరి ఇది ఎన్ని ఎకరాల్లో ఉందో తెలీదు. ఇది ఒకటి. సో అక్కడికైతే వెళ్ళాలి. ఫైనల్గా ఇక్కడికి వచ్చేసరికి 6:30 అయింది. 20కి మూవీ స్టార్ట్ అయితే. సో ఇంటర్వెల్ వస్తే ఐమాక్స్లో ఇది కోకో, ఇది ఇంటర్వెల్ టైంలో ఇది. నువ్వు వెళ్ళకు. సో మొత్తం గేమింగ్ జోన్ ఇదంతా. బయటకు వచ్చేస్తే
కళ్ళు తిరుగుతుంది కార్తీక్.
ఏం కాదు.